నిర్ణయం. ఇది గొప్ప నిర్ణయం. 1వ తారీఖు అంటే 1వ తారీఖు నుండి అవ్వాతాతలు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, కల్లుగీత కార్మికులు, చర్మకారులు, హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు, మత్స్యకారులు అందించేటువంటి
చొక్కా చొక్కా వేసుకో. ఇచ్చి చొక్కా చేసి ఏదో 10 లక్షలు పెట్టుకొని వేసుకున్నావు కదా.
పెన్షన్ మరొకసారి చెప్తున్నాను, పెన్షన్ ఇచ్చిన మాట నిలుపుకుంటూ 2750 రూపాయలు ఉన్నటువంటి పెన్షను 3000కు పెంచుతూ జనవరి 1వ తారీఖు నుండి, అంటే ఆ రోజు ప్రభుత్వం ఏర్పడ్డ మొట్టమొదటిదే సుమారుగా మొట్టమొదటిసారి 2250 రూపాయలకు పెంచినటువంటి పెన్షన్ 3000కు పెంచుతానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి 3000కు పెంచుతూ జనవరి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు పెన్షన్, 8వ తారీఖు వరకు పెన్షన్ పంచేటువంటి, 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు పెన్షన్ పంచేటువంటి కార్యక్రమాన్ని 65,33,781 మందికి, 65,33,781 మందికి గత ప్రభుత్వ హయాంలో నెలకు 400 కోట్ల రూపాయల లోపు, 400 కోట్ల రూపాయల లోపు మాత్రమే పెన్షన్ పంపిణీ ఉండేది.
మీరు ఎందుకు వేసుకుంటున్నారు మీరు తెలుసు. చెప్పమంటావా? చెప్పేస్తున్నాను.
ఈవేళ పెంచిన ఈ పెన్షన్ తీసుకున్నప్పుడు నెలకు 2000 కోట్లు అంటే 24,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి పెన్షన్ పంచేటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తెలియజేయడానికి, అలాగే వారు తీసుకున్న ఆ నిర్ణయాన్ని ఆ క్యాబినెట్ అంతా కూడా ముక్తకంఠంతో.
ఏం చెప్తానో చెప్తాను.